చనిపోయే వరకు పని చేయాలి, బాగా పని చేయాలి. తిండి మీద కూడా శ్రద్ధ పెట్టాలి. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? కష్టపడాలి సార్, వ్యాపారం బాగా చేయాలి సార్, ఉద్యోగం బాగా చేయాలి సార్. తప్పు కాదు, నేను మళ్ళీ చెప్తున్నాను, తప్పు కాదు. చాలా బాగా చేయాలి, ఉద్యోగం బాగా చేయాలి, వ్యాపారం బాగా చేయాలి, మంచిగా చేయాలి, బాగా డబ్బులు సంపాదించాలి, తప్పే కాదు. కానీ at the cost of your health damage చేయొద్దు అని చెప్తున్నాను. అంటే అర్థమవటానికి మీకు క్లియర్గా చెప్తాను. రోజు సుఖీభవ టాపిక్ వచ్చి ఒక గంట వినాలంటే మా టైం కుదరదు సార్, మా వ్యాపారాలు ఉన్నాయి సార్, మా ఉద్యోగాలు ఉన్నాయి సార్. అంటే you are ignoring health for the sake of money, that's it. అంటే నీ ఆరోగ్యాన్ని నువ్వు పట్టించుకోవటం మానేస్తున్నావు కేవలం డబ్బుల కోసం, తప్పు. రోజు వాకింగ్ చేయటం కుదరదు సార్, ఎందుకంటే మాకు పనులు ఉంటాయి సార్, తప్పు. అర్థమవుతుందా? అర్థమవుతుందా? మనం ఎప్పుడు ఎలా ఎర్న్ చేయాలంటే, డబ్బులు ఎలా సంపాదించుకోవాలంటే మన ఆరోగ్యాన్ని గురించి కేర్ తీసుకుంటూ, చక్కగా వాకింగ్ చేస్తూ, మంచిగా నిద్రపోతూ, మన ఫిట్నెస్కి మనం టైం ఇస్తూ మనం డబ్బులు సంపాదించడం తప్పే కాదు. కానీ చాలా మంది చేసే మిస్టేక్ ఏంటో తెలుసా? సంపాదిస్తారు, ఆ తర్వాత ఆరోగ్యం పట్టించుకోకుండా సంపాదిస్తారు, ఆ తర్వాత సంపాదించిన సంపాదన అంతా కూడా ఎక్కడ పెట్టేస్తూ ఉంటారు? డాక్టర్ల దగ్గర, స్కానింగుల దగ్గర, మందుల దగ్గర పెట్టేసి అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. నేను చాలా మందిని చూస్తానండి. కొంతమంది ఎంప్లాయీస్, బ్యాంకులో ఎంప్లాయీస్ పర్టికులర్గా పొద్దున 8ంటికి వెళ్తే రాత్రి 8 దాకా పనిచేసి పనిచేసి ఏం ఆస్తి సంపాదించుకుంటారు అంటే లాస్ట్కి షుగరు, బీపీ, మోకాలు నొప్పులు, గ్యాసు, క్యాన్సర్లు, గోరక. అంతేనా కాదా? అవునా కాదా? బ్యాంక్ ఎంప్లాయీసే కాదు, చాలా మంది పాపం స్ట్రెస్లో వచ్చే జీతం 50,000 లక్షే, కానీ వాళ్ళకి అర్థం కాదు ఏంటంటే అంత స్ట్రెస్, అంత హెవీ వర్కింగ్ అవర్స్ ఏం చేస్తుందంటే వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. వాళ్ళని అడిగితే నువ్వు వాకింగ్ చేయొచ్చు కదా సార్ అంటే, మా బ్యాంక్లో టైం లేదు సార్, బ్యాంక్లో టైం లేదు సార్, టైం ఇవ్వరు సార్ మాకు, పొద్దున్న వెళ్ళిపోవాలి, రాత్రి 8 దాకా చేయాలి సార్. ఓ 10 ఏళ్ళు 20 ఏళ్ళు చేస్తా, 20 ఏళ్ళ తర్వాత 15 రకాల జబ్బులు ఉంటాయి ఆల్రెడీ, జబ్బులు లోపల ఆరోగ్యం. అర్థమవుతుందా క్లియర్గా? సో సంపాదించడం తప్పు కాదు, కానీ ప్రతిరోజు మంచి ఆహారం తినాలి, ప్రతిరోజు వాకింగ్ చేయాలి, ప్రతిరోజు 6 నుంచి 8 గంటలు నిద్రపోవాలి, ప్రతిరోజు మీకోసం కొంచెం టైం కేటాయించుకోవాలి ఫర్ your personal. అవునా కాదా? ఎంతమంది అది చేస్తున్నారు? రోజు వాకింగ్ చేస్తున్నాను వాళ్ళు చేయొద్దండి. డబ్బులు సంపాదించడం కొంచెం తగ్గినా పర్లేదమ్మా, ఆరోగ్యం కోసం మాత్రం మీరు టైం పెట్టాల్సిందే. అర్థమవుతుందా క్లియర్గా? అర్థమవుతుందా?